పరిశ్రమల ఏర్పాటు ద్వారా యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యం క్రమంగా నెరవేరుతోంది. సర్కారు కొలువుదీరి ఏడాదైనా గడవక ముందే ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. కర్నూలు జిల్లాలో ఇప్పటికే 2 పార్కులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.
రాష్ట్రంలో యువతకు 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. దీనిలో భాగంగా కర్నూలు జిల్లాలో 2 పార్కులను ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే ఓర్వకల్లు మండలం గుట్టపాడు సమీపంలో సుమారు 200 ఎకరాల్లో 39 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఎంఎస్ఎంఈ పార్కును పరిశ్రమల శాఖ మంత్రి భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత ప్రారంభించారు. పారిశ్రామికవేత్తలకు అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, ఇప్పటికే ఓర్వకల్లుకు పలు పరిశ్రమలు వచ్చినట్లు ఎమ్మెల్యే గౌరు చరిత తెలిపారు.
గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ ఓర్వకల్లు మండలాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియల్ హబ్గా చేసి మనకు ఎయిర్పోర్ట్ అయితేనేమి, డిఆర్డిఓ అయితేనేమి, జైరాజ్ ఇస్పాత్ అయితేనేమి, సోలార్ పార్క్ అయితేనేమి ఎన్నో పరిశ్రమలు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వము వచ్చిన తర్వాత కూడా మనకు డ్రోన్ హబ్గా కూడా కేటాయించారు ఇక్కడనే 300 ఎకరాలు. అంతేకాకుండా సెమీ కండక్టర్ అది కూడా దేశాల్లో చాలా తక్కువగా అది శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అటువంటిది మన రాష్ట్రానికి, మన ఓర్వకల్లు మండలానికి, మన జిల్లాకు రావడం చాలా సంతోషదాయకం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చేనేతలు ఎక్కువగా జీవిస్తున్నారు. ఈ ప్రాంతంలో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్లు చాలా కాలంగా ఉన్నాయి. గత తెలుగుదేశం ప్రభుత్వం టెక్స్టైల్ పార్కుకు శ్రీకారం చుట్టినా జగన్ దాన్ని పట్టించుకోలేదు. తాజాగా కూటమి ప్రభుత్వం ఎంఎస్ఎంఈలో భాగంగా సుమారు 75 ఎకరాల్లో టెక్స్టైల్ పార్కును అభివృద్ధి చేయనుంది. దీనికోసం మంత్రులు ఫరూక్, సవిత, భరత్లు భూమి పూజ చేశారు. ఇందులో 25 ఎకరాల్లో 20 కోట్ల రూపాయలతో హ్యాండ్లూమ్ వీవర్స్ క్లస్టర్ను ఏర్పాటు చేయనున్నారు. మరో 50 ఎకరాల్లో స్పిన్నింగ్, జిన్నింగ్, డైయింగ్ పరిశ్రమలు ఏర్పాటు చేయనున్నారు. తద్వారా కష్టాల్లో ఉన్న చేనేతల్ని ఆదుకున్నట్లవుతుందని, వారికి ఉపాధి లభిస్తుందని సర్కారు భావిస్తోంది.
మన జిల్లాలో 14 వీవర్ సొసైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇక్కడ మనం ఈరోజు స్టార్ట్ చేసుకోబోతున్నాం. అలాగే ఎమ్మిగనూరులో వీవర్ శాల కూడా వస్తుంది. అలాగే ఎన్ఎల్ఆర్ఎం కింద అంటే ఒక స్కీమ్ ఉంది ఎన్ఎల్ఆర్ఎం అని, ఆ స్కీమ్ కింద కూడా క్లస్టర్ బేస్ లో కొన్ని మనం పార్కులను ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం, ఒక యాక్టివిటీ చేయబోతున్నాం.
రాబోయే రోజుల్లో 20 కోట్ల రూపాయలతోటి ఇక్కడ మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఆ 25 ఏకర్స్ ఏదైతే ఉందో అది చేనేత కళాకారులకే ఒక బ్రహ్మాండమైన క్లస్టర్, బ్రహ్మాండమైన టెక్స్టైల్ పార్క్ తో ఎమ్మిగనూరు చేనేత మగ్గాల మీద, గుంత మగ్గాల మీద ఉన్న మీ అందరికి కూడా కొత్త మగ్గాలు ఇచ్చి లేటెస్ట్ మగ్గాలతోటి ఈ ప్రాంతంలో మీరు బ్రహ్మాండంగా పని చేసుకునే విధంగా ఈ యొక్క చేనేత టెక్స్టైల్ పార్క్ చేనేత కళాకారులకు ఇవ్వబోతున్నామని ఈ రోజు సగర్వంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
కర్నూలుకి జనవరిలో ఒక ఎంఓయూ చేశామండి. 14,000 కోట్లతో మనం ఇక్కడ సెమీ కండక్టర్ కి సంబంధించింది 14,000 కోట్ల ప్రాజెక్టు వెంటబడి ఇక్కడ శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే మొబిలిటీ వ్యాలీ అని చెప్పి ఒక ప్రాజెక్టు, అది కూడా దాదాపు కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అది కూడా త్వరలో అది కూడా టెండర్ కాల్ ఫర్ చేస్తారు. అది కూడా సెటిల్ అవుతుంది అంచెలు అంచెలుగా. అంటే ఫస్ట్ 200 ఎకరాల్లో చేస్తారు, తర్వాత 1200 ఎకరాల వరకు పోతారండి. దాంట్లో కూడా ప్రాజెక్ట్స్ వచ్చాయి. ఇవి కాక కొన్ని ప్రాజెక్ట్స్, ఎందుకంటే అవి నేను ఫాలో అప్ చేసి బయట పెట్టిండేవి. ఇవి కాక ఒక 3-4 ప్రాజెక్ట్స్ నేను కలెక్టర్ గారితో కానీ మా కమిషనర్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. కర్నూలులో ఇంకా 2-3 పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది.
కర్నూలు జిల్లాలో మిగిలిన 6 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులను అభివృద్ధి చేయనున్నారు. జిల్లా కేంద్రాల్లోనూ స్కిల్ డెవలప్మెంట్ హబ్లు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.